హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Simple and టేస్టీగా ఉద్దిపప్పు వడ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా మార్నింగ్ టిఫిన్లోకైనా చూడండి, చూశారు కదా ఎంత బాగా వచ్చిందంటే. అసలు ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా సూపర్ టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక గ్లాసు ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. ఇది ఓవర్ నైట్ సోక్ చేసుకుంటున్నాను. చూడండి, కొంచెం వాటర్ వేసేసేసి కొంచెం సేపు ఒక రెండు సార్లు అలా కడిగేసేసి వాటర్ వంపేయాలి. బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, వాష్ చేసేసుకున్నాక వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ఓవర్ నైట్ అంతా మొత్తం సోక్ చేయనివ్వాలి. ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే చూడండి, మీరు డే టైం చేసుకోవాలి అనుకున్న మార్నింగ్ లెగవంగానే సోక్ చేసేసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా వస్తాయి మీ వడ మాత్రం. నేను చెప్పినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తాయి. సోక్ చేసుకున్నాక అందులో ఉన్న వాటర్ అన్ని వంపేసేసి ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, ఒక రెండు ఆయిల్గా వేసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి వేసినా కూడా వాటర్ అయితే అస్సలు వేయకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మిక్స్ అయ్యిందో, వాటర్ కూడా వేయలేదు నేను. Grinderలోనే వేయాల్సిన పని లేదు, ఇలా మిక్సీలో చేసుకున్నా కూడా మనకు చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి. చూడండి, ఇప్పుడు మొత్తం పిండిని ఇలా ఒక్క దాంట్లోకి వేసేసుకోవాలి. బాగా బీట్ చేయాలి ఫ్రెండ్స్, కలిపే దాంట్లోనే ఉంటుంది. అసలు వడ మాత్రం సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ, అదేనండి సూజీ, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వేసేసుకొని అది కూడా బాగా కలిపేసేసుకోవాలి. జస్ట్ బొంబాయి రవ్వ ఎందుకు వేస్తున్నామంటే పైన క్రిస్పీనెస్ కోసమే వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, బాగా కలిపేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కలుపుకోండి ఫ్రెండ్స్, మీకు వడ సూపర్ టేస్టీగా వస్తుంది. చూడండి, నేను ఎంత బాగా కలుపుతున్నానంటే అంత బాగా కలపాలి. చూడండి, కలుపుతూనే ఉండాలి ఒక టెన్ మినిట్స్ అయితే. ఇప్పుడు పిండి అనేది బాగా ఉబ్బుతుంది. ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మరి ఏమీ యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చేత్తోనే కలుపుతున్నాను. ఇలా బాగా చేత్తో కలిపిన తర్వాత ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఆనియన్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, బాగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నట్టయితే మీకు వడ మాత్రం చాలా బాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా వస్తుంది. మనం ఎప్పుడు బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, ఇలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అలాగే హెల్దీ కూడా కదా. బయటకు వెళ్తే కాచిన ఆయిల్లోనే, వేడి చేసిన ఆయిల్లోనే వేస్తూ ఉంటారు. కానీ అలా వేయకుండా మనము ఇంట్లోనే ఇలాగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసేసుకున్నాను. చూడండి, మనకి ఇప్పుడు వడ కూడా షేప్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్లోకి ఇలా మీరు చేత్తో కూడా వేసేసుకోవచ్చు. నా కానీ నేను ఇక్కడ టీ వడకట్టుకునేది ఉంటుంది కదా, అందులో పెట్టి వేసుకుంటున్నాను. సింపుల్గా అయిపోతుంది. అలాగే మనకు ఆయిల్ కూడా పైన ప పడకుండా ఉంటుంది, జాగ్రత్తగా కూడా వేసేసుకోవచ్చు. బాగా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఇలాగ చేత్తో కూడా వేసేసుకోవచ్చు. కానీ నేను అంత ఎక్స్పర్ట్ని కాదు కాబట్టి నేను ఇలాగ టీ వడకట్టుకునే దాని మీద వేసేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పైకి కిందకి టర్న్ చేసుకుంటూ బాగా బాగా మనము వీటిని ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, టర్న్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్లో వేయంగానే ఎలా ఉబ్బిందో చూసారా? అసలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి, నేను కూడా తెలుసుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని రెసిపీస్ మీ ముందుకు తెస్తాను ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. నేను అవి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కూడా చెప్తాను ఫ్రెండ్స్. Tata, bye bye.